ఒకటి రెండు, మొత్తం రెండు టీంలు వేసేద్దాం ఇప్పుడు. ఓ రెండు టీములు కాదయ్యా, రెండు టీముల కన్నా ఎక్కువే ఉన్నారు.
అంటే ఇప్పుడు పారిపోతావు మామ?
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
మరెందుకు చెప్తున్నావు?
చెప్తానులే, నా ఇష్టము. అయినా వీళ్ళకి నేనెందుకు భయపడతా, నా గురించి తెలుసు కదా వన్ వి ఫోర్. ఇప్పుడు చూడు, దొరికిందిరా నా ఆయుధం, రండ్రా ఇప్పుడు.
ఆ చూస్తాను చూస్తాను.
మీరంతా లాస్ట్ వరకు చూడాలప్ప. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి చాలు. ఎవరప్పయ్యప్ప? అరే అరే నా సగం బ్లడ్ పడిందా? నా గురించి తెలు. ఈడెవడు? ఓరే ఓరే ఓరే, అరే స్కిల్ ఎవడరా పెట్టింది? దొంగోడు నా కిల్లు దొబ్బేశాడు, దొరుకుతాడు. ఈ అక్కయ్య అవుట్, ఈ అక్కయ్య కోసం ఆడొత్తాడు. ఆడంటే వీళ్ళ బిఎఫ్ అదిగో తెలుసురా. ఈడు కూడా అవుట్. పాపం గేమ్లో కూడా వచ్చి లవ్ చేసుకుంటున్నారు వీళ్ళు.
నువ్వు ఉన్నావు ఎందుకు మామ?
సరే సర్లే.
యో యో ఏందయ్యా ఇది, బాడీ షర్ట్ కొట్టేసా, అనుకోకుండా పడిపోయింది.
हमसे उड़ा दूंगा एक बार हाथ में।
సరే సర్లే, మనకెప్పుడు అంతే లక్ ఉండదు. ఈసారి పక్కా BOOYAH కొడదాం. అయినా వన్ వి ఫోర్ ఈజీ అనుకున్నారా మమ్మ? అది కూడా వన్ ట్యాప్లు అంటే అన్ని కొట్టిననుకో ఏదో నువ్వు గాని. అవును, ఇంకోటి వీడియో మధ్యలో యాడ్ మాత్రం ఒకటి వస్తుంది, దాన్ని అయితే స్కిప్ చేసేయండి, మీకు అవసరం లేదు. లేదు మేము చూస్తామంటే చూసుకోండి. ఆ మ్యాచ్ అలా జరిగిపోయింది, అందుకే ఈసారి ఊంకంగు పెట్టుకోవచ్చా. ఇప్పుడు చూడండి. ఓరే ఓరే ఈడు ట్రైగన్తో కొడుతుండయ్యా, ఆ గన్ను భయమేత్తది, అయిపోయాడు. ఇప్పుడు మనం తీసుకుందాం ట్రైగాన్ గన్ను, దీంతో వేసేద్దాం అందరినీ. ఇక్కడైతే చాలా మంది దిగినారు.
వాళ్ళు అప్పుడే కొట్టుకొని చాలా మంది చచ్చిపోయినారు. నువ్వు ఇప్పుడు పోకపోతే నీకు అసలు గెలిచేరావు.
ఏ పోతున్నా పోతున్నా, నాకు కిల్స్ కావాలి. అదిగో కొట్టేసుకుంటున్నారు. ఓ ఓ అక్కయ్య అక్కయ్య, ఓ ఏంది ఇప్పుడు చూసుకోదు. ఓ చూసింది, గ్లూవల్ కూడా వేసింది. అయినా ఈ వన్ వి ఫోర్లో ఏదైనా ఒక్క చోట చిన్న తప్పు చేసినా చచ్చిపోతాం మామ, మళ్ళీ ఫస్ట్ నుంచి ఆడాలి. ఆ బయటకు వచ్చింది, నాకు తెలుసు బయటకు వస్తావని. అయిపోయింది అక్కయ్య. ఈసారి అంత ఈజీగా చచ్చిపోంలే, చాలా జాగ్రత్తగా ఆడతా.
హే గైస్, మీ అందరికీ సూపర్ ఎక్సైటెడ్ మ్యాటర్ అయితే చెప్తున్నా. మీరు మీ ఫేవరెట్ స్పోర్ట్స్ గేమ్స్ ఆడి మనీ ఎర్న్ చేయాలనుకుంటున్నారా? ఇంకా వాటితో పాటు కొత్తగా వచ్చిన Samsung Galaxy S twenty four Ultra mobile కూడా మీరు గెలుచుకోవచ్చు. ఇవన్నీ మీరు ఒక సైట్ లో గెలుచుకోవచ్చు. ఆ సైట్ పేరే క్రికాజా. క్రికాజాలో మీరు గేమ్స్ ఆడి లక్షల లక్షల మనీ ఎర్న్ చేయొచ్చు. దాంతో పాటు వాళ్ళ సోషల్ మీడియా ప్రొఫైల్స్ ని ఫాలో అవడం ద్వారా వాళ్ళు ఇచ్చే Samsung Galaxy S twenty four Ultra give కూడా జాయిన్ అవ్వచ్చు.
రా.
మీకు దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే ఇన్స్టాకి వెళ్ళి వాళ్ళ పేజీని ఫాలో అయిపోయి మళ్ళీ యూట్యూబ్ లో కూడా వాళ్ళ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ మంత్ ఎండింగ్ లో జరగబోయే గివ్ అవేలో మీ పేరు కూడా నమోదు చేసుకోండి. క్రికాజాలో మీరు క్రికెట్, ఫుట్బాల్, టెన్నిస్ లాంటి గేమ్స్ ఆడుతూ చాలా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా దీంతో పాటు ఇందులో మూడు వేలకు పైగా లైవ్ గేమ్స్ ఉన్నాయి. ప్రతి గేమ్ లో మీరు చాలా ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా దీంతో పాటు మీరు ఎలాంటి సబ్స్క్రిప్షన్ లేకుండా మీ ఫేవరెట్ స్పోర్ట్స్ మ్యాచెస్ ని లైవ్ స్ట్రీమింగ్ చూడొచ్చు. దీంతో పాటు మీరు సైన్ అప్ చేసినప్పుడు ఫ్రీ స్పిన్స్, జాయినింగ్ బోనస్లు, మీరు ఎవరికైనా రెఫరల్ చేస్తే రెఫరల్ బోనస్లు, ఇంకా వాటితో పాటు డైలీ క్యాష్ బ్యాక్లు, బ్యాంక్ ఆఫర్స్, వీక్లీ లూజింగ్ బోనస్లు, వీక్లీ మెగా టోర్నమెంట్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మామ. మీరు ఎవరికైనా రెఫర్ చేస్తే వాళ్ళు ఇందులో గేమ్ ఆడి డబ్బులు గెలిస్తే దాంట్లో కూడా మీకు కమిషన్ వస్తుంది, అది కూడా లైఫ్ టైం. ఇంకోటి మర్చిపోయా, ఇందులో మీరు డిపాజిట్ చేయాలన్నా విత్డ్రా చేయాలన్నా ఇన్స్టెంట్ గా చేసుకోవచ్చు. ఇందులో కస్టమర్ సర్వీస్ కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులోనే ఉంటుంది. అవును మామ, twenty four hours customer service అన్ని తోపున్నాయి కదా. ఈ క్రికాజా అనేది స్పోర్ట్స్ వెబ్సైట్ లో ఒక గేమ్ చేంజర్ అనొచ్చు. ఇంకెందుకు మామ వెయిటింగ్? నువ్వు ఇంతవరకు చూసావంటే నీకు పక్కా ఇంట్రెస్ట్ ఏడ్చింటది దీని మీద. లింక్ కామెంట్స్ లో ఉంటది. ఇప్పుడే మీరు క్రికాజాలో ఫ్రీగా సైన్ అప్ చేసుకొని జాయినింగ్ బోనస్ తీసుకొని మీ ఫేవరెట్ గేమ్స్ ఆడుతూ మనీ ఎర్న్ చేయడం మొదలెట్టండి.
ఎవడో గొట్టంగాడు చెప్పాడని వెళ్ళిపోకండి మామ. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, ఫ్రీగా వచ్చిన దాంతో ఆడండి, డబ్బులు పెట్టకండి దేంట్లో, అసలు దేంట్లో పెట్టకండి. ఇంకా ఐపీఎల్ వస్తుంది, మిగతాది ఇన్స్టాలో మాట్లాడుకుందాంలే ఐపీఎల్ గురించి. బాబాయ్ ఎవడో మహానుభావుడు ఇద్దరిని నాక్ చేశాడు. అరే ఇట్లా నాక్ చేసి వెళ్ళిపోతే ఎట్టా తమ్ముడు? ఓ నువ్వేనా తమ్ముడు? పటక్. అరే వన్ ట్యాప్ కొడితే ఆ సౌండ్ ఉంటది. ఆ సౌండ్ కన్నా ఒక ఫుల్ టీం మనల్ని తరుముకుంటూ వస్తున్నప్పుడు కొడతాం కదా వన్ ట్యాప్లు, అప్పుడు
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అని అనిపిస్తుంది అప్పుడు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
లేదు లేదు, ఈసారి ఏ తప్పు చేయను, పక్క BOOYAH కొట్టాలి. ఇప్పుడైతే మనం క్లాక్ టవర్కి అయితే వచ్చేసామన్నమాట. ఈ జాగోలో నన్ను కొట్టేవాడే ఉండడు. అంటే కొడతారనుకో, అప్పుడప్పుడు కొట్టరు, అంటే కొడతారు, ఒక్కసారి నేను కొడతా. ఏంద్రాయుడు దూరడు అసలు? ఆ ఈసారి దూరేశాడు. అరే ఏంది ఒక్క బుల్లెట్ తగలలేదు వీళ్ళకి, ఇట్లా కాదు. ఆహా పైకి కూడా వచ్చావా? దొరుకుతా అనుకున్నావా తమ్ముడు నువ్వు? నా గురించి నీకు తెలుదు, ఎవడికి దొరకను నేను, మీ అందరినీ వేసేస్తా. ఏ ఏందా ఇది గ్లూ వాల్ పడదు అసలు? నెట్టు నెట్ వేయండిలే, ఎన్ని ఎత్తారో వేయండి. ఒకడే ఉన్నాడు, కొడదాం అనుకుంటున్నారా మీరు? చూస్తారులే మీరే.
నువ్వు ఇంకా ఒకరిని కూడా కొట్టలేదు, నలుగురు ఉన్నారు వాళ్ళు. ఎందుకు మమ్మ బడా ఇప్పుడు?
అయినా నేను భయపడను, ఎందుకంటే నా మీద నాకు నమ్మకం ఉంది. వేసేస్తా వాళ్ళ టీంని పక్కా, నాకు తెలిసి వాళ్ళని ఎట్లా కొట్టాలో.
साले तू।
ఓర్ బాబు వదిలేయండి. అరే ఏందయ్యా నేను ఎక్కడెక్కడో కొడుతున్నా. ఇప్పుడు రండ్రా వచ్చాడు. అరే ఎన్ని బుల్లెట్ వీళ్ళని ఇట్లా కాదు,
గోడ మీద గిరిక.
మీకు నా కూడా దొరక.
మామ పారిపో మామ, రెండు టీములే.
ఏంది పారిపోయేది? నేను పారిపోయేవాడు ఉన్నట్టున్నానా?
హెల్త్ చూసుకోలే.
వామ్మో పెద్ద ప్లేయర్లు అయ్యా ఇల్లు. పాత గ్లూవాల్స్ అన్నీ ఎత్తున్నారు, రేర్ గ్లూవాల్స్. నాకు ఇష్టం ఆ గ్లూవాలు, మన దగ్గర లేదు. పోన్లే ఇప్పుడు వీళ్ళని కొట్టి. అరే కొంచెం గ్యాప్ ఇవ్వండి రా అయ్యా, అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నా పైకి కిందకి. స్టార్ట్ అయింది మామ ఇక ల్యాగ్ అవడం అంతే. ఇక స్క్రీన్ తిరగదు, స్మూత్గా ఉండదు, ల్యాగ్ అవుతుంది, చచ్చిపోతా. అయినా పర్లేదు పక్కా బోయ కొట్టాలి మ్యాచ్ ఎట్లన్నా కానీ. గట్టిగా ట్రై చేద్దాం, అయిపోద్ది. యాటకొత్తవులే నువ్వు, యాటకొత్తవు. అయిపోయాడు. వీళ్ళది పెద్ద టీం మామ, చాలా ఓల్డ్ ప్లేయర్స్ అనుకుంటా వీళ్ళు. అదిగో బాంబులెత్తున్నారు అన్నయ్యళ్ళు, పెద్ద టీం ఏమామో పైకి రావట్లేదు, చూసుకొని కొట్టాల. వచ్చాడు వీడు. అరే అరే కాళ్ళకు కొడతా ఏందయ్యా, స్క్రీన్ తిరగట్లేదు. ఇగో అన్నయ్య నువ్వు పైకి వచ్చినా కింద ఉన్నా నేను చంపేస్తా మిమ్మల్ని అందరినీ. నాని బాయ్. అరే తెలుగోడు అనుకుంటా, పేరు ఎక్కడో విన్. అరే వీడే లాస్ట్ అనుకుంటా వీళ్ళ టీంలో. రా రా రా, అదిగో ఎగురుతున్నాడు, రాలే. ఈ ఫోన్ ఒకటి మెల్లిమెల్లిగా లాగ్ అవుతుంది. అరే వీళ్ళు తెలుగు వాళ్ళు అనుకుంటా అబ్బా, తెలుగు వాళ్ళు మాదిరే ఉన్నాయి పేర్లంతా. నానిబాయ్ పేరు ఎక్కడో విన్నా, నా ఫ్రెండ్ లిస్ట్లో కూడా ఉండేవాడు అనుకుంటా. ఏమో సార్ మాకు తెలీదు, ఎవడైతే ఏంది లేసేద్దాం ఇప్పుడు. ఈ మధ్య ఎవరిని చూసినా తెలుగు వాళ్ళ మాదిరే అనిపిస్తుంది. అబ్బా తెలివి, నాకు నీకన్నా ఎక్కువ తెలివి ఉందిలే. నీది పెద్దదైతే నాది ఇంకా పెద్దది.
ఏంది మామ?
ఇదేదో పెద్దదంటే అది కాదు వై. అయిపోయారా ఫోన్ లాగైతే వదులుతా అనుకున్నారా? అరే ఈ ఫోన్ బాగా హీట్ అయిపోయిందబ్బా, లాగ్ అవుతుందేమో భయమేస్. ఇగో రీకాయిల్ అయిపోతుంది అంతే, ఫోన్ బాగాలేనప్పుడు అంతే. అదిగో పడట్లేదు, ఈడెవడో బ్యాక్ సైడ్ నుంచి. నీ అయ్యారే స్క్రీన్ తిరగట్లేదు, ఏందయ్యా ఇది?
అయిపోయింది లేపో, చుట్టుముట్టేశారు.
అయితే పక్క బూయ మందే, నువ్వు ఫిక్స్ అయిపో. అరే ఏందో చేస్తున్నారు నీ అయ్యా, గ్లూ వాళ్ళు పగలగొడుతున్నారు ఇల్లు. దీన్ని వేసుకుని పారిపోదాం ఇక్కడి నుంచి. అరే భయపడడం ఎందుకు, అయిపోయారా మీరు.
రావాలి రావాలి రావాలి. వచ్చాడు నా కొడక, ఎవరిని కొడతావులే నువ్వు? వీడు కూడా అయిపోయాడు. ఫస్ట్ జోన్కి వెళ్ళిపోవాలా. అరే ఎనిమిస్, అరే ఎనిమిస్ ఉన్నారయ్యా అక్కడ, నేను మర్చిపోయా, గొర్రె మాదిరి పైకి వచ్చేసా. ఏం పర్లేదు కిందకి వెళ్దాం. అదిగో వీడు మళ్ళీ గ్లూవాల్ ఎత్తాడు, ఒకే షాటు హెడ్కి. ఆ అప్పుడే కొట్టింటే వాడు గ్లూవాల్ వేసుకొని తప్పించుకుంటుండే, అందుకే కొట్టలేదు అప్పుడు. టైం చూసుకొని కొట్టినా. అదిగో లాంగ్లో ఇంకోడు, రారా నువ్వు. అరే ఇటుకొచ్చాడు.
యాడ కొడుతున్నావులే?
అంటే అది కాలా కింద కొడుతున్నా అంటే ఈ ఫోన్ హీట్ అయిపోయింది అయ్యా, స్క్రీన్ కూడా సరిగా తిరగట్లేదు, ఎక్కడికి పోతుందో దీనికే తెలియదు. అదిగో అరే వీడొకడు వాలేసుకున్నాడు, బయటికి రా తమ్ముడు. నూరు ఆరు ఓ సారీ నూరు ఆరు ఎట్లయితే ఇది ఏది ఏమైనా పక్కా BOOYAH మనమే కొట్టాలా, నేనే కొడతా కూడా, మీరు చూడండి అంతే. అరే చీచి ఏందయ్యా నేను ఎక్కడెక్కడో కొడతా. అదిగో మళ్ళీ కాలకే. అరే హెడ్ పడిందయ్యా ఒకటి, వెళ్ళిపోయేసి. అరే మళ్ళీ వాలేసుకున్నాడబ్బా, ఈసారి ల్యాండ్ మైన్ పెట్టా, వాడు బయటకు వస్తే అయిపోతాడు. Head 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 head.
Emotional damage.
అరే నా ఫోన్ స్మూత్గా ఉంటే ఈ లోపు వాడికి ఎప్పుడో కొట్టేవాడిని హెడ్ షాట్. అరే వాడెవడో లాంగ్ నుంచి కొడుతుండు, వీడు బాంబు ఎత్తుండు. అరే నువ్వు బాంబు వేస్తే సావంతమ్మి, దగ్గరికి రా నువ్వు అన్నీ మూసుకొని. అరే ఇలా లేకపోతే ఇంట్రెస్ట్ పోతుందయ్యా, అయినా పర్లేదు ఎట్లన్నా కానీ BOOYAH కొట్టి తీరుతా. అంతా హీట్ అవడం వల్లే అందుకే తిరగట్లేదు స్క్రీను, ఎక్కడెక్కడో కొడుతున్నా చూడు. అదిగో అమ్మయ్యా మొత్తానికి నాకయ్యాడు. ఎట్లన్నా కానీ BOOYAH కొట్టి తీరుతా. Health health.
ఎప్పుడు ఇంతే అబ్బా, దీంట్లో ఒక్కటే కాదు దేంట్లో అయినా కానీ అది కావాలంటే నా బెస్ట్ ఇస్తా. అరే నేను ఎంత చేసినా కానీ సేమ్ ఇలానే అన్నీ దూరం అయిపోతాయి అబ్బా. సపోర్ట్ లేక నా స్టడీ పోయింది, ఇప్పుడు చే బొంగు అన్నీ పోయినాయిలే ఇంకెందుకు.